అండి, మనం హెల్తీగా టేస్టీగా ఉండే beetroot curryని ఫైవ్ మినిట్స్లో లంచ్ బాక్స్లోకి ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. beetrootని తీసుకొని చెక్కు తీసి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలను కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత పాన్లో తాలింపు వేసుకొని తాలింపు వేగాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న beetroot ముక్కలను కూడా వేసి తగినంత ఉప్పు వేసి చిటికెడు పసుపు వేసి కలిపి మూతబెట్టి మగ్గనివ్వాలి. ఇంత సన్నగా కట్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ కలబెట్టాల్సిన అవసరం ఉండదు, ఒకేసారి మగ్గిపోతుంది. ఉడకబెట్టి బుట్టకు పోసే పని లేకుండా డైరెక్ట్గా తాలింపు వేసుకొని మగ్గబెట్టుకోవచ్చు. మగ్గిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్, తగినంత కారం వేసుకుని బాగా కలబెట్టుకోవాలి. మళ్ళీ రెండు నిమిషాలు మూతబెట్టి మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత రైస్లోకి సర్వ్ చేసుకోవాలి.